కళ్ళు తాగిన నచ్చదు నాకు.
నచ్చదు.
నచ్చకపోతే దెంగే మీ ఇంటికి. అయ్యో కళ్ళు, అయ్యో
నిన్ను కుక్కలు కొట్టడు కొట్టి నీ పళ్ళు రాలబట్టి బెల్లి పట్టి.
నాటకాలు దెంగుతున్నావు.
మనం సైలెంట్ గా వండుకో.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటిరా ఏంటి ఏంటి నీతో ఏమవుతుంది?
మెల్ల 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 మెల్ల.
నీతో ఏమవుతుందిరా? నాటకాలు దెంగుతున్నావు రా, నాటకాలు దెంగుతున్నావు.
ఇట్రా సాపా ఇక్కడ.
దవడ దవడపలు రాలాలి, నీ 32 పళ్ళు మొత్తం వేయాలి. నీ పిచ్చోళ్ళే కొడుతున్నా మీకు అడిగినా. ఇన్ని రోజులు ఫోన్ ఐసి పెట్టిన,
ఏదో తేడాగా ఉందేంటి?
ఇన్ని రోజులు నేను ఫోన్ ఐసి పెట్టినా
సాపదే.
అంటే నేను ఏమంటలేను. ఇన్ని రోజులు నేను ఏమంటలేక ఇప్పుడు మాట్లాడతా.
సాప ఎందుకేమంటున్నావు?
ఉండు లంజోడుగా.
తమ్ముడు కళ్ళు కొద్దిగా ఎక్కయింది.
కళ్ళైనా కళ్ళైనా
తాగినా తాగినా ఇప్పుడు ఏంది నీకు? ఏంది నీకు?
ఏంటిది ఏంటిది ఏంటిది
పెద్ద పోటుదాని లెక్క కలుదాయినా కలుదాయినా, పెద్ద పోటుదాని లెక్క కలుదాయినా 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 అంటే రావక్క
ఏంటి ఏంటి ఎటకారం చూడు, నడక చూడు, లెక్క చూడు, ఏమైంది?
నీళ్ళు మా దూపు అవుతుంది నీళ్ళు.
సాబాయ్ పోతూ ఇక్కడ సాబాయ్.
అత్తమ్మ కట్టం తీసుకొచ్చిన కొన్ని నీళ్ళు.
ఏ
దేనికి ఏమంటున్నావు సాప?
నీళ్ళు
ఏమైంది అసలు? ఏం కాదు అన్నట్టు
ఏంద్రా ఏమైంది? ఏమైంది నాని?
ఏమైంది? నిజంగా తాగినావు కళ్ళు?
తాయినం తాయినం తాయినం, ఇద్దరం తాయినం,
ఇద్దరు తాగిర్రా?
అయ్యో.
ఎందుకు, ఏం పనికి?
ఏం కథ, ఏం లెక్క అన్నాడు బావా? అల్లా అయిందా?
ఇద్దరం తాయినం.
కళ్ళు
కాదు, నేను తాగిన తమ్ముడు తాగకపోతే నా మనసు బాధ అనిపించదా?
అన్నా అన్నా అన్నా
నేను ఒక్కరే తాగన్నా,
లేదు, ఆయనకు లేదు అలవాటు.
అన్నా
అలవాటు లేకపోతే.
అన్నా కళ్ళు
అదే
కింద పడ్డాడు,
ఏంటిది?
అన్నా అన్నా నువ్వు నా బంగారం అన్నా, నువ్వు బంగారం, నువ్వు
పడ్డాడు. ఇక సాపేద్దాం పట్టు. సాప అని పాడరా
అగో
నా బంగారం. ఇన్ని
అగో,
రోజులు ఒక్క రోజు కూడా నాకైనా పోసిరా కళ్ళు మీరు?
అంటే అది
మా అన్న ఏ రోజన్నా మీరు పోసిర్రా? మీరు పోసిర్రా?
ఏంటిదిరా కళ్ళు అయినా నువ్వు
అప్పులోనికి ఇలా ఫోన్ తెప్పించి నాకు పైసలు ఇప్పించి నాకు ఆపించింది అలా. అప్పులోనికి ఇలా ఫోన్ తెప్పించి నాకు పైసలు ఇప్పించి నాకు ఆపించింది అలా. నా అన్న బంగారం గోల్డ్
వదిలిపించిర్రు.
బావా,
అవు సీను,
గోల్డ్ గోల్డ్
పద్ధతేనా బావా ఇది?
తాగినాం తాగినాం తాగినాం
గోల్డ్.
ఓ సీను, ఎందుకు తాగిపించినావు పిల్ల?
తాగినా తాగినాం. ఇక తమ్ముడు తాగకపోతే నా మనసు బాధ
నా
ఏయ్
అనిపించింది, నేను తాగకపోతే తమ్ముని మనసు బాధ అనిపించింది.
అన్ననంటే చెయ్యి మీద ఎత్తును, చెయ్యి మీద ఎత్తును.
తీసేద్ది. ఏంది ఇది? ఏం కథ అన్నట్టు?
ఇప్పుడు
ఏం వేస్తావు ఇది?
ఆగు, తాగి కొద్దిగా ఆగు.
కాదు, ఇప్పుడు గల్లవాడు దాకా వచ్చినావా?
ఏమన్నా తాగిండాడు?
గల్లవాడు దాకా వచ్చినావా?
దూరం ఉండి మాట్లాడు,
గల్లవాడు దాకా
కాదు
దూరం ఉండి మాట్లాడాలి.
వచ్చినావా? ఏమైంది?
దూరం ఉండి మాట్లాడాలి, దగ్గర ఉండి మాట్లాడద్దు.
నేను ఇదేమన్నా పద్ధతేనా? కళ్ళు తాగిపించిన పద్ధతేనా చెప్పు?
దుబా
ఇన్ని రోజులు అంటే ఇన్ని రోజులు కళ్ళే తాగలేడు ఆడు, గట్ట తాగిపిస్తావా?
మా తమ్ముడు నీళ్ళు తాగిపిస్తా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
కాదు సీను, గట్ల చేస్తావా నువ్వు? ఇన్ని రోజులు కళ్ళే తాగలేడు, ఏదో పిలిపించాడు, పిలిపించిన దానికి నువ్వు తాగాను, దానికి ఎంత తాగిపించినావు చెప్పు.
ఇక నేను ఒక్కనే తాగుతా అనుకున్నా, నేను ఒక్కనే తాగుతా అనుకున్నా కానీ నా మనసు బాధ అనిపించింది. తమ్ముడు తాగకపోతే నా మనసు బాధ అనిపించింది.
నీ మనసు బాధ
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ఎందుకురా గిట్లా గిట్లా చేసినావు ఎందుకురా?
కాదు కానీ నీకు కూడా కళ్ళు వాడేది, నువ్వు కూడా తాగుడు ఎంతవరకు కరెక్ట్ ఇది?
నా అన్న నాన్న ఒక్క మాట మంచిగా ఉంటున్నా.
కాదు ఏంటిది ఏంటిది కళ్ళు ఏంటి గిట్ల ఎందుకు తాగినావు గిట్లా? ఏమైనా తాగినా వర కళ్ళు ఏమైనా తాగినా ఎందుకు ఎత్తున్నావు చెప్పు?
అందుకే ఎలా
నీ చుట్టాలు బంధువులు అయితే అలా కోపియాలని మేము తాగినావు.
అందుకే అందుకే ఎలా ఆపించిండు, అందుకే ఎలా ఆపించిండు,
అమ్మ చూడు, నువ్వు చుట్టాలు
చూడు, మీ అన్నదమ్ములు ఎవరైనా తాగిపిస్తే తాగినావా?
అందుకే ఎలా ఆపించిండు. నాకు పైసలు ఇప్పించిండు ఇలా మా అన్న, నాకు పైసలు ఇప్పించిండు మా అన్న ఇలా.
పైసలు ఇప్పిస్తే తాగుతారా? ఇక తాగిర్రు.
గిట్లా చేస్తావు నువ్వు? ఏదో లేక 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 అన్న పిలిపించుకుంటా అని పిలిపించుకోమంటే పిలిపించుకోమని చెప్పిన.
ఎందుకు తాగినట్టు కళ్ళు నువ్వు? నీకు అలవాట్లేదు కదా.
నీకు ఓపించుడు కావచ్చు, తాగనుంటివి నువ్వు. తమ్ముడా నువ్వు తాగుతా నేను తాగుతానా అని తాగిపించుడు పద్ధతేనేమన్నా?
తాగుతాం,
నా అన్నను ఒక్కరన్న మంచిగా ఉండదు
బాబా ఇది పద్ధతి కాదు బాబా, ఇది
పద్ధతి కాదు ఇది.
కుడితే కుడితే పో. ఇక కూర్చుంటా తమ్మునితో.
అది పుట్టిన కాడికి కళ్ళు ఎరకలేదు, ఇప్పుడు నువ్వు కళ్ళు తాగిపిత్తివి. ఇక నుంచి కళ్ళు తాగి ఇప్పుడు మూలు పెడితే పిల్ల మూలు బత్తరా, పిల్లలు ఎట్లా బత్తరు చెప్పు?
ఎప్పుడు తాగుతున్నా? అదే తాగుతాం, ఎప్పుడో ఒకసారి, ఎప్పుడో ఒకసారి తాగుతాం మనం, ఎప్పుడు తాగుతాం.
అన్నా.
పద్ధతేనానే? కళ్ళు తాగుడు పద్ధతేనా ఇది?
ఏ అన్నా అన్నా అన్నా,
కాదు, ఇప్పుడు వెనకేమన్నా అయితే ఎట్లుంటే తాగని తాగడానికి చిన్నప్పటి నుండి అలవాట్లేదు కళ్ళు బాబా, ఇది కరెక్టేనా?
ఇదిగో ఏ మోయ్ కుక్క మోయ్ మోయ్ కుక్క మోయ్.
పద్ధతేనా ఇది? పద్ధతేనా ఇది?
నేను అందుకే ఇంటికాడికి వద్దా అన్న, ఆనే దాయి పడుకుందామా అన్న. నేను విన్నావా నువ్వు? విన్నావా?
అరే
గిగి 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 నన్ను చేతులు చేతారు మళ్ళా
ఏడాయి పంట, అయ్యో ఆగే ఏడాయి పంట
బాబు నాడు నాడు
నీకు తెలియదా?
అస్సలైన అస్సలైన తాగుతారు బీలు, అస్సలైన తాగుతారు బీలు. అమ్మ బాబాయ్,
ఇప్పుడు మా వాళ్ళు రావాలి, మా చుట్టాల బంధువులు రాకపోతే ఎట్లుంటుంది అమ్మని తోలుకొచ్చుకోమంటే తోలుకొచ్చుకున్నావు. తోలుకొచ్చుకున్నప్పుడు తినబెట్టి తాగబెట్టి తోలేయాలి. కానీ నువ్వు మా అన్న తాగకపోతే నేను తాగా, నేను తాగకపోతే మీ అన్న తాగాలి, ఇవన్నీ ఏంటి కథలు?
మా అన్న తాగుతా తాగుతా అన్నాడు, అన్న కోసం
కదా
తమ్ముడు తాగింది, నేను ఎట్లా
అన్నా నువ్వు నువ్వు
కంటికి పుట్టెడు రో కొడుక కష్టాలున్నాయి రో బిడ్డ.
అమ్మ అన్న అమ్మ అన్న అంటున్నావు.
అన్నా
అయ్యా కుర్చీ కింద పడ్డది. అత్త అత్తమ్మ.
ఇంకో ఇంకో క్వార్టర్ వేసుకుని వస్తాం.
అడ్డు
ఇంకా తాగేస్తాం.
ఏంటి? ఆగు. ఆగు.
ఇప్పుడు మనం ఎన్ని అన్నా ఏం లాభం లేదు.
అన్నా
ఇరిగిపోయినాక మాట్లాడదాం.
పద్ధతి అవుతుంది ఏమన్నా?
ఇప్పుడు ఏమన్నా లాభం లేదు, కొంచెం పన్నాక లేచినాక అప్పుడు మాట్లాడదాం.
కాదు, బాగా తాగమంటే తాగుతాడా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఈ కళ్ళు చూడు ఎట్లున్నాయో, గిద్ద పాప ఉంటుందా నాని?
ఈ పద్ధతి కాదు బాబా, ఇది ఎటుదాకా నమ్మి పంపినందుకు ఇట్లా చెయ్యద్దు ఇంత మోసం.
పెద్ద పాప ఉంటుందా చెప్పు? తాగి సపరేట్గా రావంటివి, ఆ జాగకపోతే ఇంకో కొట్టు పంపించుకుని ఉంటివి, ఆ తాగకపోతే ఇంకో కొట్టు పంపించుకుని ఉంటివి, గిద్ద పాప ఉంటుందా?
అన్నా
కథ వేరే ఉంటుంది.
కళ్ళు కనబడతలేవు తీరా, కళ్ళు కనబడతలేవు తీ.
కళ్ళు బాగాలేక కళ్ళు ఏం కనబడతాయి? కళ్ళు బాగాలేక కళ్ళు ఏం కనబడతాయి?
మమ్మీ
కరెక్టేనా ఇది?
నా బంగారు నువ్వు. నీ రెండు కాళ్ళు మొక్కుతా.
నచ్చదు, కళ్ళు తాగి ఉండాలంటే నచ్చదు నాకు, నచ్చదు, కళ్ళు తాగి ఉండాలంటే నచ్చదు నాకు.
ఏం చేద్దామంటావు మరి?
నచ్చకపోతే దెంగే మీ ఇంటికి. దెంగే.
ఏడు దెంగేమంటావు?
నీ ఇంటికి.
మరి ఈయన ఉండు, నా ఇంటికి పోతా నేను.
కొంచెం ఆగురమ్మా. ఇగో ఇగో దీపా,
మళ్ళీ ఏం తాగుతున్నావు?
ఇదేంటిరా?
తీసి వల్ల కొట్టమని నేను చెప్తా, నాకు బీబీ లేదు అడితే.
అయ్యో కళ్ళు, అయ్యో.
నా కళ్ళు పగలగొట్టినావు ఇప్పుడు.
కళ్ళు కావాలి నీకు?
కూర్చో మరి. ఎందుకు తాగత్తున్నావు మరి? ఎందుకు తాగత్తున్నావు? ఎన్నడు తాగిన వారా? ఎన్నడు తాగినా ఏంది ఇది?
ఎందుకు చేస్తున్నావు సుమన్ ఇట్లా?
ఇవాళ ఒక్కరోజు తాగా గిట్ల ఎత్తున్నావు, రోజు తాగితే ఇంకెట్లా ఎత్తావురా?
కళ్ళు నా కళ్ళు వారినా?
అద్దిగా ఫోన్ తీగ ఫోన్ తీగ ఫోన్ ఫోన్ తీ ఫోన్ ఫోన్ తీ.
నా కళ్ళు వారినా ఇప్పుడు నువ్వు? నా కళ్ళు వారినా నువ్వు?
అరే మళ్ళా కళ్ళు అంటే మరి బండి అందుకుంటే ఇప్పుడు.
అయితే ఇప్పుడు కూర్చో.
నా అన్న కోసం నేను కష్టపడి తిప్పుకొచ్చి పెడితే
అయ్యో అయ్యో
నాన్న నాన్న మంచిగా
కూర్చోరా, ఈడ కూర్చో.
సుమన్ సుమన్
ప్రపంచం మీద ఎవరికి లేరు ఇక.
కూర్చోరా, ఈడ కూర్చో.
రేపు పొద్దుగాల వాళ్ళ అమ్మలు చెప్పుకుంటాం వాళ్ళ అమ్మకి చెప్తాం కనుకో.
అక్క గుచ్చుతాయి, కాలు గుచ్చుతాయి.
కళ్ళు దొరక దొరక దొరకటు పోతా కళ్ళు నోట్లే
వాళ్ళ అమ్మ ఏమన్నా దాచుకుంటుందా?
అరే
దొరకటు పోతా కళ్ళు.
అరే నాకు ముందే సరిది అయింది, నాకు గొంతు పట్టుకుంది, మాట వెళ్తలేదు, కొద్దిగా
నా అన్న
ఏడొచ్చినా పంపించుండు పక్కకున్నాడు ఇక.
ఆగురా.
అన్న
సమాతాలు వచ్చిందిరా, సమాతాలు వచ్చింది పంప.
అన్న అన్న
అవి గుచ్చుతాయి, అవి గుచ్చుతాయి, సీసొక్కలు గుచ్చుతాయి.
చెప్పులు వేసుకున్నా
వేరే ఏరు, అవేరు
గంగల పోని
ఆయననే
సీసొక్కలు గుచ్చుతాయి.
నా కళ్ళు ఓటు నువ్వు ఏంటి?
అరే
వేరుదురా సీసా నేరుదురా
ఏం కావాలి నీకు? ఏం కావాలి?
ఏరే గాలి పట్టుకుని ఏరు అంటున్నావు, ఏరు.
నడు. ఆగే
బొక్కలు బొక్కలు ఇరగాల బొక్కలు.
నీ బొక్కలు ఇరగొడతా ఇప్పుడు, నీ బొక్కలు ఇరగొడతా ఇప్పుడు,
ఆ చూపేంట్రా?
అంతకంటే ఏం చేయలేక.
సుమను ఆగిగా
నీ బొక్కలు ఇరగొడతా ఇప్పుడు.
నాటకాలు తెగుతున్నావు
తాగింది తప్పు అనుకోవాలి.
నాటకాలు ఎవరు చేస్తుర్రు?
ఒక నిమిషం ఆగు.
అంటే ఇప్పుడు నీ చెల్లెని నీ చెల్లెని వెనకేసుకొస్తున్నావు ఇప్పుడు?
నాటకాలు ఎవరు చేస్తుర్రు?
ఏం వెనకేసుకొస్తానండి?
నీ చెల్లెని వెనకేసుకొస్తున్నా
బాగా బాగా.
వెనకేసుకొస్తా, నువ్వు తాగుడు తక్కువే మరి.
అమ్మా? అలా చెల్లెని వెనకేసుకొస్తే నువ్వు కొడుకు అని మూల నూకుతున్నావు
అవును మరి ఊకుంటారా అట్లా తాగితే?
నువ్వు రెచ్చిపోత్తమ్మా, కొడుకు చెప్తుండు కళ్ళు తాగొచ్చి రెచ్చిపో నువ్వు.
చిచ్చు పెట్టి కూర్చున్నాడు ఇప్పుడు మీ
అమ్మా.
మా బాగా తెలివిలేదు అయినా కానీ.
బావ పిచ్చి పెట్టి చిచ్చు పెట్టి కూర్చున్నాడు.
ఏయ్ నాన్న నాన్న అనుకో,
చూసినా ఇప్పుడు ఉన్నది లేదంటే నీ మీదకి వస్తుంది, మంచిగా ఉన్నదా?
నాన్న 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 ఈ ఓలలేదు అన్న ఇక.
మరి అత్తే రానమ్మా, రారి తినురి తాగురి పోర్రి, కానీ గిదేం కథ
ఇది కరెక్టేనా? నువ్వు అచ్చుడు అత్త
అత్త ఇది
చెప్పు.
వత్తివి
పద్ధతేనానే
తాగడానికి తాగనేరిపే.
వచ్చినా నేను ఒక్కని తాగుతా, నా కళ్ళు నాతో తమ్ముడు తాగాల, తమ్ముడు తాగకపోతే నేను ఎట్లా తాగుతా?
అగో
బాబా ఆగత్తమ్మా బావా, నీకు నడుస్తుంది మాకు నడవ.
అలవాటు లేకపోయే పోపిత్తి, ఇక రేపటి నుంచి తాగపోతుకుంటారా?
ఇవి కళ్ళు బిల్లులు రావడం మాకు నడవ. ఇది
నీకు నడవదు, నీకు నడవదు,
అరే
ఇగో బీపీ లేసింది అనుకో మంచిగా ఉండ
నీకు
అరే
చెప్తున్నా. కుట్టు తిరుగుతుంది ఇది ఇయ్యాల, కుట్టు తిరుగుతుంది ఇది ఇయ్యాల,
కూసోరా
నీవి తిరుగుతుంది అది.
ఏ ఆగుర్రి ఆడ కూర్చోర్రి. పొద్దున నువ్వు చేసింది గొప్ప కార్యం కానీ ఆగు.
సపడా గుండూరి, రేపు పొద్దులేసి మాట్లాడదాం, లొల్లి బిల్లు పెట్టుకోకుర్రి. ఆడేమన్నా తాగిండా? అరే మీ గురికి వస్తున్నావు.
ఇగో ఇగో ఒక్కటే మాట. బుద్ధిపోయిందా నోరు తీసలే అన్న? బుద్ధిపోయిందా నోరు తీసలే అన్న?
అలవాటు లేదు కదా, నోరు తిరుగుతలేదు.
నీకు మీకు ఉండబుద్ధి, సారీ, నీకు ఉండబుద్ధి అయిపోయింది అనుకో, వెళ్ళిపో.
సుమన్ కోసేపు పండుకో ఇక. కానీ పండుకో. ఎందుకు వెళ్ళిపోతుంది? అంటే నువ్వు వెళ్ళిపో, అది ఉంటుంది.
ఏం కట్ట వచ్చింది నాకు?
సరే సర్లే,
కొంచెం పండుకో, కొంచెం పండుకో.
కన్న తల్లి ప్రేమ కన్నా అందమేది పాపలకి.
ఏం కట్టం వచ్చి
కొంచెం పండుకో, కొంచెం పండుకున్నాక లేవే. నువ్వు ఉండే గిన్నె పోరు చేసి గిన్నె పెడతావా నువ్వు? కొద్దిగా ఆగు.
అత్తమ్మ నాకు నచ్చదా కళ్ళు తాగుడు?
నీకు నచ్చకపోతే గిన్నె కాదు, కొద్దిగా ఆగు.
ఇగో ఒక్కడే చెప్తా నేను, ఉండబుద్ధి అయిపోయిందా దెంగి నీ ఇంటికి.
ఏడుకు దెంగేమంటావు? మరి ఏం మాట్లాడుతున్నావు అత్తమ్మ?
నీ ఇంటికి పో.
మళ్ళీ కోపం వస్తుంది, ఆడు సొయ్యకున్నాడా?
ఏ సైకి సైకిల్ మనిషి గట్ల మాట్లాడతాడా?
కొద్దిగా ఆగు, సొయ్యకొచ్చినాక మాట్లాడుతూ కానీ ఉన్నట్టు అట్లా మాట్లాడుతావు మళ్ళా. రా, ఇక్కడ వండుకోరా, ఇక్కడ వండుకో.
ఏ ఇప్పుడు దయ్యవతుడు పిల్ల కాయ ముడిచినట్టుంది నీ కథ. ఏ ఇప్పుడు దయ్యవతుడు పిల్ల కాయ ముడిచినట్టుంది నీ కథ.
నాకు అర్థం కాలేదు సార్.
బో.
అంటారు మంచిగా పానం ఆయమన్నా.
ఇది మంచిగా బావ, సంబరం అనిపిస్తుంది నీకు.
భయం అనిపిస్తుంది.
ఇగో ఎటుకలు చేసిన వాళ్ళకు గుద్దుతా ఏమనుకున్నాను నిన్ను.
భయం అనిపిస్తుంది నాకు.
నీ రీతి మంచి లేదు బావ, నాకు నచ్చలే నాకు.
ఏ పోసు మనం సైలెంట్ గా వండుకో.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ?
అమ్మా.
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసిందన్నా, దెబ్బకి అన్ని నోట్లోకి వచ్చేసాయన్నా.
సైలెంట్ గా తాగినాడు తాగినాడు సైలెంట్ గా ముడుచుకొని పండుకోడా. అనుకోని పండ్లు రాలగొడతా నేను.
పండుకో పండుకో పండుకో. అయితే మా కొంచెం కొంచెం వెనక మాట్లాడదాం, పండుకో. అయితే అయితే పండుకో, కొంచెం వెనక మాట్లాడదాం. కూర్చోరా ఇక్కడ, కూర్చోరా.
నిన్ను గిట్లా నేను గిట్లా ఇయ్యాల నిన్ను కొట్టకపోతే నన్ను అడుగు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
సిగ్గులేని కళ్ళు తాగొచ్చినావు.
సరే తీసు.
సిగ్గు ఎగ్గులేని కళ్ళు తాగొచ్చినావు.
చక్కెర లేరా, కొంచెం చక్కెర లే, చక్కెర ఉన్నదా?
నోరు తెరిస్తే మాత్రం పళ్ళు రాలగొడతా.
దీప, దీప, చక్కెర
పొద్దున్న లేచినాక ఏదైనా మాట ఉంటే
పళ్ళు ఖచ్చితంగా రాలగొడతా ఇయ్యాల.
చక్కెర నాకు బెల్లం
తొర్రి పళ్ళు కావాలి ఇక.
కాసేపు పడుకో, ప్రొద్దున లేచినాక మాట్లాడతాను. అయితే ఆయన పూట ఇక కోపం వచ్చింది ఎన్నో అంటుంది కానీ సరే.
గిద్దిండ్రా పుట్నాలు, పుట్నాలు తిను.
నిసిరిగిపోతుంది, నిసిరిగిపోతుంది అది తింటే.
పుట్నాలు తినరా, పుట్నాలు.
అది తింటే నిసిరిగిపోతుంది. ఏ నువ్వు లబ్బే. నిసిరిగిపోతుంది అది.
నిన్ను కుక్కని కొట్టినట్టు కొట్టి రోడ్డు మీద గుంజుకోకపో.
సరే మీ అమ్మతో
నిన్ను కుక్కలు కొట్టడు కొట్టి నీ పళ్ళు రాలగొట్టి బెల్లి పెట్టి
నాటకాలు తెంపుతున్నావా?
నువ్వు నాటకాలు చేస్తున్నావా?
శశి
ఏంటి?
అయ్యో
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
మన నడతాయా కళ్ళు?
అరే
మన నడతావా?
నా బంగారం నేను ఇన్ని రోజులు నేను తాగలే అంటే నాకు తాగుడు ఎట్లుంటో తెలియలే, కానీ నా అన్న బంగారం, నా అన్న వల్ల
అన్న బంగారమే, అన్న బంగారమే. సరే, నువ్వు కావాలంటే తీరా.
అమృతం తాగిపించాడు నాకు.
అరే అన్న మంచోడు, నువ్వు మంచోడువే. సరే తీగ కొంచెం పండుకో, కొంచెం పండుకో.
ఇది గల్లబట్టింది, గల్లబట్టింది.
ఆ పొద్దున్న లేచినాక మాట్లాడదాం, లేదు ఒక గంట అయినాక మాట్లాడదాం.
మాట్లాడుకుందాం కానీ ఇప్పుడైతే కాసేపు పడుకో.
పడుకో.
పౌరుషం వస్తుంది.
దాని కాలు మొక్కు తీసి పెడతాను.
రేపు మొక్కు, రేపు రేపు మొక్కు పిత్త.
నాకు ఇప్పుడు మొక్కు, నా ఇప్పుడు మొక్కు తీసి నా ఇప్పుడు మొక్క పైన
మొక్కుతావు. మొక్కదాకా అట్ట నిల్చో. మొక్కదాకా అట్ట నిల్చో.
బీర్చేసేయాలని అయితే అలవాడుతుంది.
పలక పెడుతుంది కానీ రేపు పలక
తిరిగి నీవే వాళ్ళ కొట్టుకున్నా చూసుకోక పండుకో. తిరిగి నీవే వాళ్ళ కొట్టుకున్నా చూసుకోక పండుకో.
కాలు
ముట్టుకొని పండుకో.
అరే ఇగో, అరే, కొంచెం కొంచెం
సరే, సరే, పంట పంట కాలు మొక్కు.
కొంచెం మొక్కుతుంది.
నా కాలు మొక్కుతా.
ఇగో నువ్వు పడుకున్నాక మొక్కు బిడ్డ, పండుకో.
దాని కాలు మొక్కని పంట.
ఓ కాలంటే మొక్కే, ఓ కాలంటే మొక్కే. పెడితే నువ్వు లొల్లి పెడితే, ఆ లొల్లి పెడితే, నువ్వు లొల్లి పెడితే పోయి, ఇగో సమ్మక్క తల్లి వస్తుందంటనే.
మొక్కే, గొంతు మొక్కే, గొంతు మొక్కే.
ఓ, సౌండ్ కథ కాదు మరి.
అనుకుంటే కానిది ఏమున్నది మనిషి అనుకుంటే.
ఇప్పుడు నా బంగారం అనిపించుకునే ఇప్పుడు నువ్వు.
అబ్బు వాసన వస్తుంది. ఛీ.
కళ్ళు మీద పోసుకుంటే వాళ్ళకన్నా ఆసన వస్తుంది.
ఇప్పుడు ఏమన్నా విన్నావా?
కళ్ళు మీద పోసుకుంటే ఆసన రాదా?
కళ్ళు మీద పోసుకున్నాడు తాగలేదంట.
కళ్ళు మీద కూడా ఆసన ఎట్లా వస్తుంది?
తమ్ముడు కళ్ళు తాగలేడు.
ఎంతకు తెగించారా?
అయ్యో చెప్తావాడు.
అంటే గొప్ప గొప్ప వాసన వస్తుంది. తాగంటే వాళ్ళని నమ్ముతారు. అక్కడ దేవుని పెట్టుకొని ఇప్పుడు ఏం కదరా ఇది?
కళ్ళు ఇట్లా తీయంగానే మూత తీయ అన్నాడు. మూత అంటే తీస్తే స్లిప్ అయి మీద పడ్డది కళ్ళు. ఆసన అన్న గబ్బ ఆసన అన్న అన్న అన్న.
ఇక దీని ఇడైతే మంచిగా ఉందని అన్నాడు ఇక.
చూడిగా ఇదే తాగినట్టు ఇదైతే మంచిగా ఉంటుంది వీడి అన్న. అబ్బా తమ్మ చిన్న సూపర్ ఉంటుంది, కావాలంటే నేను తాగిపించిన పాంట పత్తమ్మ అన్నాడు. సరే పాన్ తెప్ప అని మెల్లగా వచ్చిన.
కరెక్టే కానీ నువ్వు చేయటి మా ఆయన నేను ఎందుకు తిట్టుకుంటి?
తిట్టావా? తొందర కాలు మొక్కు, తొందర కాలు మొక్కు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.